హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Vijayalakshmi. Welcome to my channel Smiley's kitchen and vlogs అండి. ఈరోజే మా ఛానల్లో స్టార్ట్ చేస్తున్నామండి. మీరు చూస్తున్న మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ చేయడానికి మీ అందరి సపోర్టు నాకు కావాలని కోరుకుంటున్నానండి. నేను చేసే కుకింగ్ కానీ ఇంకా వేరే వేరే ఏ వీడియోస్ అయినా మీరు చూసి ఎలా ఉంటున్నాయో అందరూ కామెంట్స్ చేస్తారని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కామెంట్స్ చేయండి. మీ యొక్క కామెంట్సే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటాయంటే, అందుకని మీరు మర్చిపోకుండా మా యొక్క వీడియోస్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కామెంట్ చేయమని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను rava kesari చేయబోతున్నానండి. చూడండి, చూసిన తర్వాత అది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి మీరు, ఓకేనా అండి? రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలండి. ఈ గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఒకటి బొంబాయి రవ్వ, ఒకటేమో షుగరు, అలాగే పాలండి. పాలు మూడు గ్లాసులు తీసుకున్నాను, ఒక గ్లాస్ ఏమో వాటరు, మొత్తం నాలుగు గ్లాసులు తీసుకున్నానండి. అలాగే కిస్మిస్, జీడిపప్పు, యాలకులు, అలాగే నెయ్యి అండి. కావాల్సినంత నెయ్యి పోసుకోవాలి, ఓకేనండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. డ్రై ఫ్రూట్స్ వేయించడానికి నెయ్యి వేస్తున్నానండి. కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిపోయినాయండి, తీసేస్తున్నాను. అలాగే రవ్వ కూడా ఫ్రై చేస్తున్నాను. రవ్వ అయితే దోరగా వేగిందండి. ఇప్పుడు మరిగించానండి, పాలు మరుగుతున్నాయి, పాలు పోసేస్తాను.
ఈ రవ్వ ఇలా ఉడికి దగ్గర పడినాక అప్పుడు షుగర్ వేయాలండి. షుగర్ వన్ కప్ వేస్తున్నాను. ఈ రవ్వ కేసరిలో ఇలా పాలు పోసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఉత్తి నీళ్ళు కంటే పాలు పోస్తే బాగుంటుంది. ఇది ఎల్లో ఫుడ్ కలర్ అండి, కొంచెం వేస్తున్నాను. యాలక పొడి అండి.
రవ్వని పాలు పోసి ఉడికించేటప్పుడు మధ్యలో నేను మళ్ళీ నెయ్యి వేసానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, అందుకనే మళ్ళీ మీకు చెప్తున్నాను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించటానికి కొంచెం వేసాను కదా, తర్వాత మళ్ళీ వేసానండి మధ్యలో.
జీడిపప్పు కిస్మిస్ వేస్తాను. rava kesari రెడీ అయిపోయిందండి. మీరు చూశారు కదండి ఎలా ఉందో. మీరు కామెంట్స్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ అండి.